హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంక. చాలా మందికి ల్యాండ్స్ కొనేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. కొనేటప్పుడు, కొన్నాక కూడా. ఎందుకు నేను ఈ మాట అంటే, వన్స్ మనం ల్యాండ్ కొనేసాక అది కబ్జా ల్యాండ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే డబుల్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ అయ్యి ఉండొచ్చు, లేదా మనకంటే ముందు ఒక ఐదారుగురు ఆల్రెడీ ఆ ల్యాండ్ కొనేసి ఉంటారు. మనం కొన్నాక వాళ్ళు మన మీదకి వస్తారనమాట, మేము ఆల్రెడీ దీన్ని పర్చేస్ చేసాము అని. ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఏం చేయాలి? లా పరంగా మనం ఎలాంటి యాక్షన్ తీసుకుంటే మంచిది? అసలు ఏ స్టెప్ తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మళ్ళీ మన ల్యాండ్ వస్తుంది, లేదంటే మనం పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మనకి బ్యాక్ వస్తాయి అన్న కన్ఫ్యూజన్ లో ఉంటూ ఉంటారు. సో ఇలాంటి ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలు చెప్పడానికి ఈ రోజు మనతో పాటు Supreme Court Advocate Sridhar Dayal గారు ఉన్నారు. సో శ్రీధర్ దయాల్ గారు లా ఫర్మ్స్ న్యూఢిల్లీ అండ్ హైదరాబాద్. సో వారిని అడిగి ఈ ల్యాండ్స్ అండ్ ప్రాపర్టీస్ కి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీధర్ గారు.
నమస్కారం మేడం.
యాక్చువల్లీ శ్రీధర్ గారు, ఈ మధ్యన మనం చూసుకుంటే గనక ఎక్కువగా ఆ ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ యొక్క డిస్ప్యూట్ పెరిగిపోతుంది చాలాగా. సో దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
Madam, before that I would like to thank your channel for providing me this opportunity because it's a very burning topic. ఇప్పుడు మార్కెట్లో చాలా మందికి ప్రాపర్టీ డిస్ప్యూట్ లేని ఫ్యామిలీ కనబడదు మీకు.
అవును.
ఇప్పుడు కోర్ట్స్ అన్నీ కూడా నిండిపోయినాయి ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి. మనకి ఇందులో two types of property issues ఉంటాయి మేడం. ఒకటేమో అవుట్సైడర్స్ తోటి ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే మనం కొనుక్కున్న బిల్డర్స్తో కానీ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే మన ఇంటర్నల్గా ఫ్యామిలీ విత్ ఇన్ కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతుంటాయి madam. Various types of disputes are arising madam. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఫస్ట్ రీజన్ ఏంటంటే ఈ ప్రాపర్టీ వాల్యూస్ అనేవి క్రోర్స్లోకి వెళ్ళిపోయినాయి మేడం. మీరు ఒక ఫ్లాట్ కొనాలన్న హైదరాబాద్లో కూడా మినిమం 1 CR లేనిది మీకు అసలు ఫ్లాట్ దొరకదు.
అవును.
అలానే ల్యాండ్ అంటే ఇంకా దానికి చెప్పనక్కర్లేదు. తెలంగాణలో అయినా కూడా మన ఆంధ్రాలో అయినా కూడా lands are sky rocketing prices. 5 CR లేనిది మీకు అసలు ఒక ఎకర్ కూడా దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ. సో ఇలాంటి తరుణంలో ఏంటంటే చాలా మంది ల్యాండ్ షార్క్స్ అంటారు, ల్యాండ్ గ్రాబర్స్, ల్యాండ్ షార్క్స్, అలాంటి మ్యాలఫైడ్ ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఏం చేస్తున్నారంటే they are trying to vested interest. చాలా మంది కొని పడేస్తారు. బయట అమెరికాలో ఉంటారు, బయట కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా they want invest because India is a growing country. So మన హైదరాబాద్ అందులో చాలా పాపులరైజ్ అయింది ల్యాండ్ విషయంలో. It's becoming as good as New York అని కూడా చాలా మంది అంటున్నారు. సో చాలా మంది ఇక్కడ కొనడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే ఫస్ట్ రీజన్ ఏంటంటే lands are increasing, rates are increasing, property rates క్రోర్స్లోకి వెళ్ళిపోయినాయి. అదొక రీజన్. సెకండ్ రీజన్ ఏంటంటే ఈ మ్యాలఫైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతోటి మనం జాగ్రత్త పడాలి. థర్డ్ రీజన్ ఏంటంటే ఈ విషయంలో మనం సరిగ్గా కేర్ తీసుకోకపోవడమే మనం చేసే పెద్ద తప్పు. ఏదన్నా మనం ప్రాపర్టీ పర్చేస్ చేస్తున్నప్పుడు చేసినా కూడా దాన్ని మనం సరైన దాని మ్యాన్ పవర్ తోటి దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలగాలి. లేదా కోర్టు నుంచి కానీ మనకంటూ ఒక డిమార్కేషన్ చేసుకొని మనం ఒక కాంపౌండ్ వాల్ పెట్టుకొని, లేకపోతే సరైన పర్సన్ అండర్ సూపర్విజన్లో ఉంచుకోవాలి. లేకపోతే చాలా రిస్క్లో పడుతుంది.
ఓకే, అంటే మీరు అన్న దాని ప్రకారం మనం ఒక ల్యాండ్ ఆర్ ప్రాపర్టీని ఎట్లా కేర్ తీసుకోవాలి, దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, యాజ్ పర్ లా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి?
మేడం? ఇప్పుడు ఏమవుతుందంటే మేడం, మనం ఏదన్నా ఒక ఫ్లాట్ కొందాం అనుకుంటాం. ఒక 1 CR అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ దాని ప్రైస్. మనం వెళ్ళి పేమెంట్ చేస్తాం దానికి తెలియకుండా చూసుకోకుండా. కొన్ని రోజుల తర్వాత మనకి ఏమని తెలుస్తుందంటే ఇది 10 మందికి అమ్మారు బిల్డర్ గారు, 20 మందికి అమ్మారు, 30 మందికి అమ్మారు అని. మనం చాలా షాక్లో పడిపోతాం, మన అమౌంట్స్ మనకి రికవర్ కావు. సో అలాంటప్పుడు మనం ఏ ఫ్లాట్ కొనాలన్నా ఏ ల్యాండ్ కొనాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక అడ్వకేట్ గారిని అప్రోచ్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ మేడం. ఇందులో ఫస్ట్ మనం ఒక పబ్లిక్ నోటీస్ ఇష్యూ చేయాలి. దాని ఆ ల్యాండ్ కానీ ఆ ప్రాపర్టీ వెనకాతల దాని క్లియర్ టైటిల్ ఉందా లేదా, దానికి లీగల్ హైర్స్ ఎవరు, లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా, అది ఎవరికైనా మార్ట్గేజ్ చేశారా, లేకపోతే లియన్స్ అంటారు, ఏమైనా లియన్స్ ఉన్నాయా దాని మీద, అంటే వాళ్ళు ఎక్కడైనా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నారా, ఇలాంటి వేరియస్ ఇష్యూస్ ఉంటాయి మేడం. ఎందుకంటే ఒకటి కెవియట్ ఎంప్టర్ అని ఒక డాక్ట్రిన్ ఉంది మేడం. దాని ప్రకారం ఏంటంటే పర్చేజర్స్ బీవేర్ అంటారు, అంటే కొనే బయర్స్ బీవేర్, కొనేవాడి మీదనే లైబిలిటీ ఉంటుంది. మనం ఏదైనా కొనాలి అంటే మనం హోంవర్క్ చేయకుండా తొందరపడి కొనేసి తర్వాత మనం చేతులు కాళ్ళ ఆకులు పట్టుకోవడం అలా చేస్తే మనం ఇది it's worth of crores of rupees, అన్ని బూడిదలో పోసిన పన్నీర్ అవుతాయి. సో మనం చాలా జాగ్రత్త పడాలి. ఏదైనా కొనే ముందు కంపల్సరీ ఒక పబ్లిక్ నోటీస్ ఇష్యూ చేసి ఎవరన్నా ఇంట్రెస్టెడ్ పార్టీస్ కానీ క్లెయిమెంట్స్ కానీ లీగల్ హైర్స్ కానీ ఉన్నారా, మార్ట్గేజ్ కానీ లియన్స్ కానీ ఉన్న వాళ్ళు ఉంటే kindly approach us within 15 days అని మనం ఒక పబ్లిక్ నోటీస్ ఇస్తే ఈ లోపల వచ్చారు అంటే we will drop it. ఒకవేళ తర్వాత వచ్చారు అంటే will have some proof that కోర్టుకి మనం చూపించగలుగుతాం.
ఓకే.
ఇంకా వాళ్ళకి ఏం సెటిల్మెంట్స్ ఉండవు అలా.
సో ఒకవేళ ఏదైనా ల్యాండ్ కి సంబంధించి డిస్ప్యూట్ are claimants ఉంటే గనక మనం ఏం చేయాలి అంటారు?
డిస్ప్యూట్స్ ఉంటే మేడం దాన్ని మనం వదిలేసుకోవడమే బెటర్, లేదా సెటిల్మెంట్ అన్నా ట్రై చేయాలి, వదిలేసుకోవడమే బెటర్ మేడం.
ఓకే.
ఎందుకంటే డాక్ట్రిన్ ఆఫ్ లిస్ పెండెన్స్ అని ఒకటి ఉంది. Section 52 of transfer of property act ప్రకారం ఏదన్నా ఒక సూట్ కానీ పెండింగ్ ఉంటే ఏదన్నా ఒక ప్రాపర్టీ రిలేటెడ్లో అది కానీ ఫ్యూచర్లో ఎవరన్నా బయర్స్ కొంటే దాన్ని నల్ అండ్ వాయిడ్గా డిక్లేర్ చేయమని కోర్టుకు వెళ్తారనమాట ఎవరైతే దాని వాళ్ళ సంబంధించిన పార్టీస్. సో చాలా డేంజరస్. మనం ఇప్పుడు కొనుక్కున్న తర్వాత మనకి తెలిసిన దాని మీద ఆల్రెడీ లిటిగేషన్ ఉంది అన్న తర్వాత మన డబ్బులన్నీ పోతాయి, బిల్డర్ తీసుకొని ఆయన ఎక్కడికో వెళ్ళిపోతాడు సెల్లర్ కానీ మనకి మాత్రం మిగిలేది ఏముండదు. మనకి లిటిగేషన్ కోర్టుల చుట్టూతా లక్షల లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకుని తిరగడం తప్ప ఇంకేం మిగిలేది ఏం లేదు. కాబట్టి ఇందులో కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అడ్వకేట్ లేకుండా ప్రాపర్టీ డీల్ చేయడం అంటే చాలా రిస్కీ మేడం ఇవాల్టి రోజుల్లో. ఏ సిటీ అయినా క్రోర్స్లో ఉన్నాయి ప్రాపర్టీస్ కాబట్టి.
Okay, right. Sridhar గారు, ఒకవేళ మనం ఒక ల్యాండ్ కానీ లేదంటే ఒక ప్రాపర్టీ కానీ కొన్నామనుకోండి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో మనం దూరంగా ఉంటాం, ల్యాండ్ ఒక దగ్గర ఉంటుంది, మనం ఒక దగ్గర ఉంటాం. ఇలాంటి టైంలో ఆ ప్రాపర్టీ అనేది కబ్జాకి గురైతే మనం ఏం చేయాలి టైంలో?
మేడం, ఇప్పుడు కబ్జాకి గురైంది అంటే, లేకపోతే ఎవరన్నా వచ్చి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నా కూడా మన దగ్గర వేరియస్ రెమెడీస్ ఉన్నాయి మేడం. మనం సివిల్ కోర్ట్ అప్రోచ్ అయ్యి పర్పెచువల్ ఇంజంక్షన్ అన్నది ఎవరైతే ఇంటర్ఫియర్ అవుతున్నారో వారి మీద, వాళ్ళ ఏజెంట్స్, వాళ్ళ హెంచ్మెన్ అంటారు, వాళ్ళందరి మీద కూడా మనం ఒక ఇంజంక్షన్ వేసుకోవచ్చు. పర్మనెంట్గా వాళ్ళని రిస్ట్రైన్ చేస్తుంది from interfering with our possession and enjoyment of that particular property. అదొక ఆప్షన్ ఉంది. అదే కాకుండా మనం క్రిమినల్ కేసెస్ కూడా ఫైల్ చేయొచ్చు. ట్రెస్ పాస్కి కానీ, లేకపోతే మిస్అప్రాప్రియేషన్ ఏమైనా జరిగితే అది కూడా ఫైల్ చేయొచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చి మనం రిట్ పిటిషన్ వేసుకోవచ్చు madam. Article 300A of Constitution of India ప్రకారం right to property is a constitutional right అయింది ఇప్పుడు మనకి. అర్లియర్ అది ఒక ఫండమెంటల్ రైట్గా ఉండింది, కానీ దాన్ని అమెండ్మెంట్ చేసి కాన్స్టిట్యూషనల్ రైట్లోకి తీసుకొచ్చారు. సో మనం ఒక writ petition under Article 226 read with 300A వేసుకుంటే మనకి పోలీస్ ప్రొటెక్షన్ కానీ, లేకపోతే ఫర్దర్ పీపుల్ని వాళ్ళని ఇంజంక్ట్ చేయడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.
ఓకే
ఇవి మనకి ఈ మూడు ఆప్షన్స్ ఉన్నాయి మేడం. సివిల్ ఉంది, క్రిమినల్ ఉంది, రిట్ జ్యూరిస్డిక్షన్ ఉంది. ఏదైనా కూడా మనం ఆ కేస్ టు కేస్ని బట్టి స్టడీ చేసి మనం ఇన్వోక్ చేయొచ్చు మేడం.
ఓకే. అయితే శ్రీధర్ గారు, సివిల్ కేస్ అయితే గనక, అంటే ఒక రూమర్ అనేది ఉంది, ఒక్కసారి సివిల్ కేసు ఫైల్ అయ్యింది అంటే మనకి తీర్పు రావడానికి, జడ్జ్మెంట్ రావడానికి కొన్ని ఇయర్స్ ఆఫ్ టైం పట్టేస్తుంది అనేసి అంటుంటారు. సో ఇది ఎంతవరకు వాస్తవం?
అవును,
రియల్ గా అయితే ఎంత టైంలో మనకి రిజల్ట్ ఉంటుంది?
కరెక్టే మేడం. ఎందుకంటే మినిమం మనకు ఒక సివిల్ సూట్ డిసైడ్ అయ్యే వరకు ఈజీగా ఒక 5 to 6 years పడతాయి ట్రయల్ కోర్టులో. తర్వాత సెషన్స్ కోర్టుకి వెళ్తారు, తర్వాత హైకోర్టు ఉంటుంది, సుప్రీం కోర్టు ఉంటుంది. ఈ అపీల్స్ అన్నీ అయ్యే వరకు ఈజీగా ఒక 20 ఇయర్స్ అయితే ఈజీగా అవుతుంది. కాబట్టి సివిల్లో రెమెడీస్ పర్మనెంట్గా మనకి ఒక రెమెడీ దొరకాలి. అదర్ సైడ్ స్ట్రాంగ్ ఉన్నాడంటే సివిల్ సుప్రీం కోర్టు దాకా ఫైట్ చేస్తారు, ఓడిపోతారు కానీ ఫైట్ చేస్తారు వాళ్ళు, ఎందుకంటే మనల్ని ఏడిపించడానికి. అలాంటి తరుణంలో లిటిగేషన్ అనేది చాలా కాస్ట్లీ కూడా అయిపోయింది. మనం వేరే రూట్స్ కూడా ఎక్స్ప్లోర్ చేయాల్సి వస్తుంది, క్రిమినల్ రూట్ కానీ లేకపోతే రిట్ జ్యూరిస్డిక్షన్ కానీ, తొందరగా మనం సివిల్ సూట్ తొందరగా అవుట్కమ్ రావడానికి కానీ రిట్ వేసుకుని స్పీడీ ట్రయల్ అంటారు దాన్ని, తొందరగా స్పీడీ ట్రయల్ చేసుకుని కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఓకే. అయితే ఒకవేళ ఈ సివిల్ కేసు అయితే గనక కోర్ట్ ఫీజు ఎంత ఉండొచ్చు?
మనం ఇప్పుడు నార్మల్గా కేసుని బట్టి మనం వేసే సూట్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
అప్రాక్సిమేట్గా ఒక 6 to 10% మనం కోర్టు వారికి ఫీజు కంపల్సరీ పే చేయాల్సి వస్తుంది.
ఓకే.
అప్రాక్సిమేట్గా ఒక పర్ ల్యాక్ ఒక 1000 రూపీస్ అనుకోండి. అది card value or government value of the డాక్యుమెంట్ని బట్టి డిసైడ్ అవుతుంది.
అంటే మార్కెట్ వాల్యూ ఒకటి ఉంటుంది, బట్ గవర్నమెంట్ వాల్యూ ఒకటి ఉంటుంది.
అవును మేడం.
మనకి ప్రాపర్టీ మీద కూడా మనం చూసుకుంటే గవర్నమెంట్ వాల్యూ ఉంటుంది.
ఎస్ మ్యామ్.
సో మనం కోర్టుకి పే చేసేటప్పుడు కూడా గవర్నమెంట్ వాల్యూని బేస్ చేసుకుని మనం పే చేస్తామా?
అవును మేడం. అంతే మేడం, కరెక్టే మేడం, కరెక్టే
యా. ఓకే, మనకి సెకండ్ ఆప్షన్ ఉంది కదా, Criminal case.
మ్యామ్. అవును madam.
So criminal case పెడితే గనక మనకి జడ్జిమెంట్ రావడానికి ఇంకా ఎంత టైం పట్టే ఛాన్సెస్ ఉంటుంది?
మ్యామ్, క్రిమినల్ కేస్ అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి మేడం. ప్రాపర్టీ డిస్ప్యూట్స్లో నార్మల్గా కొంతమంది పోలీస్ వారు ఏం చేస్తారంటే ఒక ట్రెస్ పాస్ కేసు బుక్ చేస్తారు. అది చాలా పిట్టి క్రైమ్ మేడం ఒక విధంగా. జస్ట్ ఒక 3 మంత్స్ దాకా శిక్ష ఉంది దానికి, దానికి పెద్ద ఇదేముండదు. సో అలా కాకుండా ఒకవేళ దీనికి బుక్ చేయాలి తగ్గ సెక్షన్స్ చాలా ఉన్నాయి. ఒకవేళ మన డీడ్స్ కానీ ఏమైనా మిస్అప్రాప్రియేట్ చేసినా, లేకపోతే ప్రాపర్టీని కూడా మిస్అప్రాప్రియేట్ చేసి వేరే వేరే వాళ్ళకి అమ్ముతున్నా కూడా మన ప్రాపర్టీని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి దానికి లైఫ్ సెంటెన్స్ ఉన్న సెక్షన్స్ కూడా మనకి ఇప్పుడు ఉన్నాయి. ఐపీసీలో కూడా ఉండినాయి 409 ఐపీసీ అని. ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్ పెట్టిన దాంట్లో మనకి 111 అని ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద, ఆ తర్వాత 315 are some 316 దీని కింద కూడా మనకి బిఎన్ఎస్లో లైఫ్ శిక్ష పడే, లైఫ్ టర్మ్ శిక్ష పడేవి కూడా చాలా స్ట్రాంగ్ కేసెస్ ఉన్నాయి. ఇదే కాకుండా కొన్ని పెద్ద పెద్ద ల్యాండ్ డిస్ప్యూట్స్లో పర్టికులర్గా మన హైదరాబాద్లో ల్యాండ్స్ పెరిగిపోయినాయి కాబట్టి సైబరాబాద్ పోలీస్ వారు ఐదర్ గూండా యాక్ట్ కానీ, రౌడీ షీట్ కానీ, పీడీ యాక్ట్ కానీ ఓపెన్ చేస్తారు. ఒక 2-3 ట్రెస్పాస్లు, 1 or 2 trespasses అవ్వంగానే వాళ్ళని ఇంకా అది just not just case of 3 months or so ఇట్లా డైరెక్ట్ నోటీస్ తీసుకొని వెళ్ళిపోవడం లాగా ఉండదు మేడం. అది డైరెక్ట్ వాళ్ళకి అసలు బెయిల్ ఉండదు. ఎవరైతే ప్రొఫెషనల్ ల్యాండ్ గ్రాబర్స్ ఉంటారో, ల్యాండ్ షార్క్స్ ఉంటారో వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. So criminal cases are very effective in these kind of disputes madam. It's a land grabbing is not a civil dispute, it's a criminal offence.
Okay, అంటే ఇప్పుడు ఏ పర్సన్ అయినా కానీ criminal case and civil case ఎదుర్కోవడానికి ఇష్టపడరు. మరి ఈ రెండు కాకుండా మనకి సెటిల్మెంట్ చేసుకునే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందా?
తప్పకుండా మేడం. ఇప్పుడు ఏ కేసెస్ అయినా సివిల్ వేసినా క్రిమినల్ వేసినా మనం హైకోర్టుకి వెళ్ళినా కూడా చాలా మంది 90% ఆఫ్ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఎప్పటికైనా కూడా కాంప్రమైజ్ లోకే వచ్చేస్తాయి. ఎవరికి కూడా 10% people higher to higher superior courts కి ఫైట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి బడ్జెట్ ఉంది కాబట్టి నాకు మొత్తం కావాలి అని. So there is always a possibility to compromise, ఎవరు కూడా కోరుకోరు. అదే కాకుండా రీసెంట్ గా మనకు honourable Supreme Court of India వారు, మన own Chief Justice of India NV Ramana justice lordships గారు ఒక మంచి జడ్జ్మెంట్ ఇచ్చారు. అది ఏంటంటే పూనారాం వర్సెస్ మోతీరామ్ అన్న కేసులో ఏం జరిగిందంటే, వారు ఆనరబుల్ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఎవరైనా కూడా మీ ల్యాండ్ కానీ ప్రాపర్టీని కానీ అక్రమంగా కబ్జా చేయడానికి ట్రై చేస్తుంటే మీరు you can throw them out by force అని చెప్పింది. అంటే ఇక్కడ బై ఫోర్స్ అంటే ఏంటంటే లీగల్ ఫోర్స్ అని అర్థమవుతుంది.
ఓకే.
సో మనకి ఆ జడ్జ్మెంట్ బేస్ లో కూడా we can move appropriate contempt petitions or writ petitions in the concerned constitutional courts madam.
Advocate గారు, ఒకవేళ ఫ్యామిలీలోనే ల్యాండ్ కానీ లేదంటే కనుక ప్రాపర్టీ డిస్ప్యూట్ ఉంటే కనుక ఏం చేస్తే మంచిది అంటారు?
మేడం, ఇప్పుడు ఒకవేళ గ్రాండ్ ఫాదర్ కానీ ఫాదర్ కానీ ఒకవేళ will deed execute చేయకుండా చనిపోతే దాన్ని ఇంటెస్టేట్ అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము లీగల్ హైర్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవచ్చు. కోర్టు వారిని వెళ్ళి we can file an appropriate petition in the civil courts and get a legal heir certificate or succession certificates. అది.
సో అంటే ఇప్పుడు సపోజ్ ఫ్యామిలీలో ఒక 5 to 4 members ఉన్నారు, కానీ వాళ్ళ ఫాదర్ కానీ గ్రాండ్ ఫాదర్ కానీ ఎలాంటి వీలునామా లేకుండానే చనిపోయారు. అలాంటి సిచ్యువేషన్ లో ఈ పిల్లలకి అందరికీ ఆస్తి రావాలి కాబట్టి ఏం చేస్తే వీరందరికీ ఆస్తి దక్కుతుంది?
ఇప్పుడు ఒకవేళ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అయితే మేడం, అది మనకి ఎవరైతే చిల్డ్రన్ ఉన్నారో ఇప్పుడు జనరేషన్ వాళ్ళు, వాళ్ళందరికీ సమాన హక్కులు ఉంటాయి. They are called class 1 heirs or coparceners అంటారు. వాళ్ళందరికీ ఈజీగా దక్కుతుంది. ఒకవేళ అది సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అనుకోండి, ఫాదర్ది కానీ మదర్ది కానీ, వాళ్ళు 10 మంది చిల్డ్రన్లో ఏ ఒక్కరికైనా ఇవ్వచ్చు, లేదా నలుగురికన్నా ఇవ్వచ్చు, లేదా ఎవరికి ఇవ్వకపోవచ్చు. అది వారి ఇష్టం. అది అలా దాని మీద వాళ్ళ వాళ్ళ ఓన్ డిసిషన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది మేడం అది.
ఓకే, ఇప్పుడు తల్లి ఆస్తి కానీ తండ్రి ఆస్తి కానీ పిల్లల్లో ఎవరికి రావాలి? ఎవరికి అసలు పేరెంట్స్ ఆస్తి మీద హక్కు ఉంటుంది?
ఇప్పుడు పిల్లలకి పేరెంట్స్ ఆస్తి మీద ఎలాంటి హక్కు ఉండదు మేడం. అది సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అయితే, అది యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అయితేనే వాళ్ళకి దక్కుతుంది. వాళ్ళు కూడా ఒక కో పార్సనర్స్ అంటారు.
ఓకే, అంటే తాత ముత్తాతల ఆస్తి మాత్రమే దక్కే ఛాన్సెస్ ఉన్నాయి కానీ తల్లిదండ్రుల ఆస్తి మీద ఎలాంటి హక్కు ఉండదు.
అవును. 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 ఈ మధ్య కాలంలో యాక్చువల్గా బ్రదర్స్ సిస్టర్స్ మధ్యలో గొడవలు ఎక్కువ అయిపోతున్నాయి మేడం.
ఆస్తి విషయాల్లో.
అమ్మాయిలకే చాలా ప్రాపర్టీ డినై చేస్తున్నారు రైట్. మనకి 2005లో హిందూ సక్సెషన్ యాక్ట్ అన్న దాంట్లో ఒక అమెండ్మెంట్ జరిగింది. అలానే దాని ఆధారంగా Honourable Supreme Court of India Vineeta Sharma versus Rakesh Sharma అన్న జడ్జ్మెంట్లో women have birth right towards property అని అప్పట్లోనే చెప్పింది. సో ఏంటంటే విమెన్కి రైట్ డినై చేయడానికి లేదు. They are equal, they are coparceners to the father's property అని చెప్పారు. సో వాళ్ళకు కూడా ఈక్వల్ రైట్స్ వస్తాయి. సో వాళ్ళు పార్టిషన్ సూట్ ఫైల్ చేయొచ్చు, లేకపోతే ఏదన్నా సివిల్ రెమెడీకి రెడ్రెసల్కి కంపల్సరీ వెళ్ళొచ్చు. ఒకవేళ చాలా మటుకు ఏమన్నా క్రిమినల్ ఇంగ్రీడియంట్స్ ఉంటే వాళ్ళని బెదిరించడము, లేకపోతే ఒక్కొక్కసారి తప్పుడు వీలునామాలు సృష్టిస్తారు. అలా సృష్టించి అది ఎక్కువ కామన్ జరుగుతుంది. లేకపోతే ఫాదర్ కానీ మన వాళ్ళు రాసిన ఒరిజినల్ వీలునామా చించేయడం జరుగుతుంది చాలా కేసెస్లో. ఎందుకంటే వాళ్ళకి తెలియనియకుండా అందరికీ ఈక్వల్ గా రాసి చనిపోతారు.
దాచేయడం కోసం, రైట్.
వాళ్ళకి ఎవరైతే చింపేసింది మీకు రాయలేదు నాకు రాశాడని ఒకరు సృష్టించుకుంటారు.
ఓకే, ఫేక్ వీలునామా కూడా సృష్టించు.
ఎస్ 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 మేడం, అది చాలా డేంజరస్ సెక్షన్ మేడం. ఎప్పుడైతే మనము will డీడ్ని మిస్అప్రాప్రియేట్ చేస్తామో దానికి క్రిమినల్లో 467 అన్నది ఒక సెక్షన్ ఉంది ఐపీసీలో, దానికి లైఫ్ సెంటెన్స్ ఉంది మేడం. అది చాలా సీరియస్ అఫెన్స్గా పరిగణించబడ్డది. సో క్రిమినల్లో కూడా మంచి రెమెడీస్ ఉన్నాయి మేడం దీనికి.
ఓకే.
ఎవరైనా కూడా ఇలాంటి ఇష్యూస్లో మనం ముందుకు పోవాలి అనుకుంటే apart from civil remedies partition suits కూడా వేసుకోవచ్చు.
ఓకే.
కంపల్సరీగా పార్టిషన్ అవుతుంది మేడం. ఎందుకంటే రైట్స్ అనేవి ఎవరిని మనం డినై చేయడానికి లేదు. చిల్డ్రన్కి అందరికీ ఈక్వల్గా రావాల్సి వస్తుంది. ఒకవేళ ఫాదర్ ఇంటెస్టేట్ చనిపోతే, ఒకవేళ ఆయన ఎవరికన్నా జెన్యున్ వీల్నామా ఉంటే that has to be proved. దాన్ని ప్రొబేటింగ్ the will deed అంటారు. అంటే ప్రొబేట్ అంటే దాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి ఒక కోర్టులో. అది రాసేసి రిజిస్టర్డ్ will deeds కూడా ఉంటాయి. మన ఫాదర్ ఒక బ్రదర్, ఎల్డర్ బ్రదర్ తోటి వెళ్ళి మన ఆఫీస్లో, ఎస్ఆర్ఓ ఆఫీస్లో రిజిస్టర్ చేసి వస్తారు. ఇద్దరి ఫోటోగ్రాఫ్స్ ఉంటాయి. అయినా సరే that is not valid అని రీసెంట్ గా లాస్ట్ మంత్ లోనే ఒక జడ్జ్మెంట్ వచ్చింది ఆనరబుల్ సుప్రీం కోర్ట్.
ఓకే.
So దాన్ని ప్రొబేట్ the will అంటారు.
okay.
దాని ఆథెంటిసిటీ కంపల్సరీ మనం ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను. అంటే ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో మనం రెగ్యులర్ గా న్యూస్ లో చూస్తున్న ఇన్సిడెంట్ ని నేను మిమ్మల్ని ఇప్పుడు అడుగుతున్నాను.
తల్లిదండ్రుల ఆస్తి ఏదైతే ఉందో, తల్లిదండ్రులు పిల్లల పేరు మీద మొత్తం రాసేసిన తర్వాత పిల్లలు అంటే ఇటు కూతురు కావచ్చు, ఇటు కొడుకు కావచ్చు, వీరు తల్లిదండ్రులని బయటకు గెంటేస్తున్నారు. సో అంటే వీళ్ళని అనాథాశ్రమంలో వేసి వదిలేయడము, సమ్ చూసుకోకుండా వదిలేస్తున్నారు. ఇలాంటి టైంలో అసలు ఏం చేస్తే బెటర్ అంటారు?
మేడం, దీనికోసం ఒకటి Maintenance and Welfare of Senior Citizens Act 2007 అన్నది పార్లమెంట్ ఎనాక్ట్ చేసింది. అది చాలా పవర్ఫుల్ యాక్ట్. ఇప్పుడు ఈ తల్లిదండ్రులు అన్నవారు ఏ పోలీస్ స్టేషన్కి కానీ లేకపోతే ఏ సివిల్ కోర్ట్కి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. స్ట్రైట్ అవే వారు ఆర్డీఓ కానీ లేకపోతే కలెక్టర్ గారి దగ్గర కానీ వెళ్ళి వాళ్ళకి ఒక సెట్ ఆఫ్ ఫార్మాట్, ఒక ఫామ్స్ ఉంటాయి, మనకి నెట్స్ వెబ్సైట్లో కూడా దొరుకుతాయి వారి వెబ్సైట్లో. అవి డౌన్లోడ్ చేసి వాళ్ళకి అంతా ఫిలప్ చేసి ఇస్తే వాళ్ళే తగిన యాక్షన్ తీసుకుంటారు. ఈ will deed కానీ, ఈ రెలింక్విష్ డీడ్ కానీ, సేల్ డీడ్ కానీ, ఏ డీడ్ అయినా పేరెంట్స్ నుంచి పిల్లలకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసుకోకపోతే దాన్ని వెంటనే క్యాన్సిల్ చేసే powers, full powers and authority వారికి ఉన్నాయి మేడం.
ఓకే. అడ్వకేట్ గారు, వీలునామా అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు మాకు చాలా క్లియర్ గా చెప్పారు. అంటే వీలునామా లేకపోతే కూడా ఏం చేస్తే బెస్ట్ ఆప్షన్ వీళ్ళకి అనేది ఒకసారి చెప్పండి.
మేడం, ఇప్పుడు మనం లీగల్ హైర్ సర్టిఫికేట్ కోసం కానీ, సక్సెషన్ సర్టిఫికేట్ కోసం కానీ మనం అప్లై చేసుకోవచ్చు కోర్టులో.
ఓకే.
అది త్వరగా వచ్చేస్తుంది. దాన్ని బేస్ చేసుకుని మనము we can go for a partition or sale, whatever, దాన్ని బట్టి మనం మూవ్ అవ్వచ్చు.
ఓకే. అయితే కొన్ని కొన్ని ఏరియాస్ లో చూస్తుంటే గనక ఎవరైతే అద్దెకు వస్తారో మన ఇంట్లోకి, ఒక ల్యాండ్ కావచ్చు, ఒక ల్యాండ్ లో నేను ఈ ప్రాపర్టీ నేను ఇది అమ్ముకుంటాను, ఒక షాప్ పెట్టుకుంటాను అంటుంటారు. అండ్ రెంట్కి హౌసెస్ లో కూడా ఉంటుంటారు.
అవును మేడం.
వీళ్ళు గనక ఖాళీ చేయకుండా మేము ఇక్కడే ఉంటాము అంటూ ఓనర్స్ ని బెదిరిస్తే, లేదంటే ఇలాంటి సిచ్యువేషన్ లో ఓనర్స్ ఏం చేస్తే బెస్ట్ అంటారు?
ఇలాంటప్పుడు మనం ఎవిక్షన్ సూట్ వేసుకోవాలి మేడం సివిల్ కోర్టులో. So we can get them evicted legally, there is no problem. లేకపోతే మనం క్రిమినల్ అఫెన్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం బుక్ చేయొచ్చు. మీకు చెప్పినట్టు 409 ఉంది, లేకపోతే ట్రెస్ పాస్ కూడా బుక్ అవుతుంది వాళ్ళకి. ఎందుకంటే అగ్రిమెంట్ అయిన తర్వాత ఎవ్రీబడి హ్యాస్ టు వెకేట్. లేకపోతే దాన్ని మిస్అప్రాప్రియేట్ చేస్తే మీకు చెప్పినట్టు దానికి కూడా చాలా హెవీ హెవీ పనిష్మెంట్స్ ఉన్నాయి, లైఫ్ ఇంప్రిజన్మెంట్ లాంటివి.
ఓకే. అసలు ఇలాంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో, రిటర్న్ ఒకరిని బెదిరించడం, ఇది ఎదుటి వాళ్ళ ప్రాపర్టీ అయినప్పటికి కూడా నేను ఇక్కడ నుండి వెళ్ళను అని చెప్పడం, సో ఇలాంటి కేసెస్ అన్నిటిని అసలు ఏమనాలి?
వీళ్ళందరూ ప్రాపర్టీ అఫెండర్స్ మేడం. ఇవన్నీ వైట్ కాలర్ అఫెన్సెస్ కింద పరిగణించబడ్డాయి.
ఓకే.
వైట్ కాలర్ అంటే నాన్ వైలెంట్ క్రైమ్స్. వాళ్ళు ఏం వైలెన్స్ చేయకుండానే crores worth of properties grab చేసి నాక్ ఆఫ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో చాలా తరుణాల్లో ఆనరబుల్ సుప్రీం కోర్ట్, ఆ తర్వాత వేరియస్ హైకోర్ట్స్ కూడా ఏమన్నాయంటే ఈ వైట్ కాలర్ అఫెన్సెస్ అనేవి మర్డర్ కన్నా రేప్ కన్నా చాలా హీనియస్ అని చెప్పినాయి. ఎందుకంటే ఒక కంప్లీట్ ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేస్తాయి. వాళ్ళ livelihood, they will be on roads. వాళ్ళ ప్రాపర్టీ అంతా లాక్కుని వాళ్ళని రోడ్ మీద పడేస్తే it's very harsh for them and cruel for them.
Sridhar గారు, హోమ్ లోన్ కానీ లేదంటే కనుక ప్రాపర్టీ మీద తీసుకున్న లోన్ కానీ డిఫాల్ట్స్ చేస్తే కనుక ఎలాంటి రిజల్ట్ వస్తుంది?
మేడం, దీన్ని సెక్యూర్డ్ లోన్స్ అంటారు మేడం. మనం ఒకవేళ హోమ్ లోన్ తీసుకున్నా, లోన్ అగెయిన్స్ట్ ప్రాపర్టీ తీసుకున్నా, ఇప్పుడు చాలా మటుకు బ్యాంక్స్ ఏం చేస్తున్నాయంటే, వాళ్ళకు ఒకటి సర్ఫేసీ యాక్ట్ అని ఒకటి వాళ్ళ వెపన్ ఒకటి ఉంది. సర్ఫేసీ యాక్ట్ అంటే Securitisation and Reconstruction of Financial Assets and Interest Act అని. ఇది 2002లో అటల్ బిహారీ వాజ్పేయి గారి గవర్నమెంట్ ఎనాక్ట్ చేసింది పార్లమెంట్లో. సో ఇది బ్యాంక్స్కి స్వీపింగ్ పవర్స్ ప్రొవైడ్ చేస్తుంది. It's a very draconian act. వాళ్ళు స్ట్రైట్ అవే ఏం చేస్తారంటే, మనం ఫ్యూ ఇన్స్టాల్మెంట్స్ డిఫాల్ట్ అవ్వంగానే వాళ్ళు ఎవరికో ఆక్షన్ చేసేసినట్టు వాళ్ళని ఇంటర్నల్గా చూపించుకొని, కొత్త పార్టీ ఏం చేస్తారంటే, కొనుక్కున్న పార్టీ డైరెక్ట్ పోలీస్ తోటి మన ఇంటికి వచ్చి మనల్ని బయటికి గెంటేసి మనది ఆక్యుపై చేసుకొని కూర్చుంటారు. అప్పుడు మనం ఏం చేస్తాం? మనం హైకోర్టుకి వెళ్ళంగానే "you're defaulter" అంటారు. మన ఈ సర్ఫేసీ యాక్ట్ కింద సివిల్ కోర్టుకు కానీ, హైకోర్టు కానీ, సుప్రీం కోర్టుకి కూడా ఎటువంటి పవర్స్ లేవు. ఎంటర్టైన్ చేయడానికి లేదు. ఓన్లీ డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా మనం ముందన్నా వెళ్తే కొంచెం స్టే అన్నా దొరుకుతుంది. లేట్ చేసి మనం ఆఖరికి ఎవిక్షన్ అయిన తర్వాత వెళ్ళామంటే మనం మళ్ళీ వాళ్ళతో 20-30 ఇయర్స్ కొట్లాడాలి. అది it's not going to be feasible, madam. It's a very draconian act కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సర్ఫేసీ యాక్ట్ తోటి.
యాక్చువల్లీ శ్రీధర్ గారు, ఇప్పుడు మీరు ఏదైతే సర్ఫేసీ యాక్ట్ గురించి చెప్తున్నారో దీని గురించి వినుండి ఇది కొంచెం క్రూయల్ గా ఉన్నది అని చెప్పేసి అనిపిస్తుంది. సో
అవును మేడం, చాలా దారుణం. ఎందుకంటే ఇప్పుడు ఒక పర్సన్ ఒక హోమ్ లోన్ కానీ ప్రాపర్టీ లోన్ కానీ తీసుకొని 80% కానీ పేమెంట్ రీపేమెంట్ చేస్తే సర్ఫేసీ యాక్ట్ అనేది ఎఫెక్ట్ అవ్వదు. ఒకవేళ అతను 75% అమౌంట్ పే చేసినా కూడా he will lose the property if he's not taking proper care of the EMIs. ఒకవేళ కొన్ని ఒక 5-6 ఈఎంఐస్ కానీ బౌన్స్ అయితే, ఒక్కొక్కసారి రెండు మూడు ఈఎంఐలకు కూడా వాళ్ళు ఇలా ఫ్రాడ్ చేస్తున్నారు. నవడేస్ ఏమైతున్నాయంటే, ఒకప్పుడు జనరల్ గా మనం మార్కెట్లో వింటూ ఉంటాం, పబ్లిక్ is defrauding banks అని పీపుల్. కానీ ఇప్పుడు బ్యాంక్సే పబ్లిక్ ని డిఫ్రాడ్ చేస్తున్నాయి.
పబ్లిక్ డిఫాల్ట్ చేస్తుంది. అవును.
ఈ సర్ఫేసీ యాక్ట్ గైజ్ లో చాలా మటుకు ఇన్నోసెంట్ పీపుల్ ని ఎవరైతే పేమెంట్ చేస్తున్నారో, ఫ్యూ ఇన్స్టాల్మెంట్స్ పే చేయనందుకు వాళ్ళ ప్రాపర్టీ, క్రోర్స్ వర్త్ ప్రాపర్టీని గ్రాబ్ చేసి ఇలా చేయడం జరుగుతుంది మేడం.
శ్రీధర్ గారు, ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతే ఉందో సర్ఫేసీ యాక్ట్ గురించి, నిజంగా ఇది ఒక చెప్పలేము, జనాలు ఎలా మోసపోతున్నారు అనేది కూడా చాలా క్లియర్ గా చెప్పారు. అయితే ఇలా బ్యాంక్స్ వల్ల జనాలు మోసపోతున్నారు కదా, సో వీళ్ళకి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో, మోసపోయిన వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలి అంటే లా పరంగా ఎలాంటి వేస్ ఉన్నాయి?
మేడం, దీనికి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ are బిఎన్ఎస్ఎస్లో already British వారు 200 ఇయర్స్ బ్యాకే చాలా మంచి సొల్యూషన్స్ పెట్టి వెళ్ళారు మేడం. ఐపీసీలో కూడా 409 is misappropriation of property and criminal breach of trust. It is particularly engrafted for the sake of bankers. ఎప్పుడైతే పబ్లిక్ సర్వెంట్ కానీ బ్యాంకర్ కానీ ఇలాంటి మిస్అప్రాప్రియేషన్ అండ్ ఫ్రాడ్ చేస్తాడో ఆయనకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. ఇదే కాకుండా ఇప్పుడు మనకి 316 బిఎన్ఎస్లో, ఆ తర్వాత 111 BNS is called, మీకు ఇప్పుడే చెప్పా కదా, they are all syndicate. దీన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు. దీనికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ సెక్షన్స్ ఉన్నాయి మేడం.
అడ్వకేట్ గారు, యాక్చువల్లీ మనం రీసెంట్ గా చూస్తే కనుక బిల్డర్స్ ఎవరైతే ఉంటారో బయర్స్ ని చీట్ చేస్తున్న ఇన్సిడెంట్స్ కూడా మనం చాలానే చూస్తున్నాం. సో ఇలాంటి సిచ్యువేషన్ లో బయర్స్ ఏం చేస్తే బెస్ట్ అంటారు?
Yes madam. Madam, first of all buyer తమరికి ఇంటర్వ్యూ మొదట్లో చెప్పాను, కెవియట్ ఎంప్టర్ అంటారు.
అవును.
అంటే బయర్ బివేర్. మనం కొనే ముందు మనం చాలా హోంవర్క్ చేసుకోవాలి. First of all, we should buy a property only from a RERA authorized company. RERA అనేది ఒక real estate act, parliament act enact చేసింది ఇలాంటి క్రైమ్స్ జరుగుతున్నాయని. దీంట్లో హెవీ పెనాల్టీస్ ఉంటాయి. దీనికి సంబంధించిన ట్రిబ్యునల్ కూడా వేరు. రెరాకు ఒక ట్రిబ్యునల్ ఉంటుంది, దానిపైన మళ్ళీ రీట్ అనే అప్లెట్ ట్రిబ్యునల్ కూడా మన హైదరాబాద్లోనే ఉంది. వారి దగ్గరికి మనము అప్రోచ్ అయ్యి బిల్డర్ చీట్ చేస్తున్నాడు, ఇలాంటి మనకు ప్రామిస్ చేసినవి ఇయ్యట్లేదు అన్న పిటిషన్స్ మనం ఫైల్ చేయగలిగితే వాళ్ళకి 10% of the total project cost penalty కూడా పడుతుంది. మనకి కాంపెన్సేషన్ కూడా ఇప్పించగలుగుతాం.
శ్రీధర్ గారు, కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. అంటే తెలంగాణ గవర్నమెంట్ లో వచ్చిన చిన్నపాటి మార్పు గురించి నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఎక్కడికైనా మనం ఒక ల్యాండ్ కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది మీ మీద మీకు రిజిస్ట్రేషన్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి అంటున్నారు. సో ఏంటి ఇదంతా? అలానే ఏదైతే గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్ మేము అమ్మడానికి లేదు అనేసి అంటున్నారో, వీటి మీద అట్లీస్ట్ లోన్స్ అయినా వస్తాయా?
మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ప్రొహిబిటెడ్ లిస్ట్ అంటారు మేడం, 22A list అంటారు.
ఓకే.
మనము చాలా మటుకు గవర్నమెంట్ ఏం చేసిందంటే మాక్సిమం ల్యాండ్స్ మన స్టేట్లో ఉన్నవన్నీ కూడా ధరణి పోర్టల్ పెట్టి చాలా మటుకు అసైన్డ్ ల్యాండ్స్ అని వాళ్ళ అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ కింద పెట్టుకున్నారు. ఇప్పుడు ఒకవేళ మన దగ్గర కానీ దానికి సంబంధించిన ఏదైనా ఒక డాక్యుమెంట్ ఉంటే, ఒక ప్రూఫ్ కానీ, ఒక పట్టా కానీ, ఏదైనా పాస్బుక్ కానీ, రిలేటెడ్ టైటిల్ కానీ ఉంటే we can definitely approach the honourable high court by way of 226 writ petition and మనం ఇంటరిమ్ ఆర్డర్స్ కానీ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి తప్పకుండా మనం రిజిస్టర్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది.
ఓకే.
ఇకపోతే లోన్స్ అంటారా, లోన్స్ అనేవి ఈ అసైన్ ల్యాండ్స్ ఉన్నంత మటుకు మనకి బ్యాంక్స్ వారు ఖచ్చితంగా ఇవ్వరు.
ఓకే.
దానికి కూడా ఇదే రెమెడీ. మనం ఒకవేళ అది క్లియర్ చేసుకుంటే హైకోర్టు నుంచి రిజిస్ట్రేషన్ కోసం కానీ ఒక ఇంటరిమ్ ఆర్డర్ తెచ్చుకోగలిగితే అప్పుడు మనం ఎంటైటిల్డ్ అవుతాం.
లాయర్ గారు, యాక్చువల్లీ మనం రెగ్యులర్ గా చూస్తూ ఉంటాము, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మాత్రమే నాది, ఈ బిట్ నాది, లేదంటే ఈ బోర్డర్ నాది, ఇది మీరు కలుపుకున్నారు అని చిన్న చిన్న ఇష్యూస్ మనం చూస్తూ ఉంటాం కదా.
అవును.
సో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఏం చేస్తే మంచిది?
అవును మేడం. మేడం, ఇది బౌండరీస్ గురించి చాలా మటుకు అందరికీ గొడవలు ఉంటాయి మేడం. ఇది నా బౌండరీ, ఇక్కడ రోడ్ వచ్చింది, ఇక్కడ సర్వీస్ రోడ్ ఉంది, మీరు నన్ను ఎన్క్రోచ్ చేస్తున్నారు అని చాలా మంది గొడవలు పడుతూ ఉంటారు. అవి చాలా దారుణంగా కూడా హత్యలకు కూడా దారితీస్తూ ఉంటాయి. సో దీనికి మనం సింపుల్గా ఏం చేయాలంటే రిట్ ఫర్ సర్వే వేసుకోవాలి హైకోర్టులో, లేదంటారా సివిల్ కోర్టులో కూడా మనం డెఫినెట్గా ఒక సర్వే చేయడం కోసం ఒక రిట్ వేసుకోవాలి, ఒక పిటిషన్ వేసుకోవాలి. దీన్ని ఇవన్నీ చేసే ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రెండు ఇవి చేయాల్సి వస్తుంది. ప్రైమరీగా ఎలిజిబిలిటీ కోసం రిట్ వేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎఫ్ లైన్ పిటిషన్ అన్నది ఎంఆర్ఓ గారికి మనం దరఖాస్తు పెట్టుకోవాలి. ఒకవేళ వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే దాని మీద ఒక అపీల్ ఉంటుంది, అసిస్టెంట్ డైరెక్టర్ సర్వే గారికి ఆ అపీల్ చేసుకోవాలి. దాని తర్వాత we'll be eligible to file a writ petition or a suit in the concern civil court.
Okay, right. Advocate గారు, మీ లా ఫర్మ్స్ లో ఎలాంటి ప్రాపర్టీ రిలేటెడ్ సర్వీసెస్ మీరు ప్రొవైడ్ చేస్తారు?
మేడం, మేము Courts across the country అన్నిట్లలో, trial courts to Supreme Court of India వరకు అన్ని కోర్ట్స్లో హ్యాండిల్ చేస్తాము. ప్రతి కోర్టులో మాకు ఆల్మోస్ట్ 10 to 20 juniors అవైలబుల్గా ఉంటారు మేడం ఎప్పుడు త్రూ అవుట్గా.
ఓకే.
And we offer 24/7 services, civil, criminal as well as writ jurisdiction, contempt అనేది ఇన్హెరెంట్ జ్యూరిస్డిక్షన్లో ఉంటుంది. All types of petitions we handle. మా ఎజెండా ఏంటంటే అతి తక్కువ సమయంలో మన క్లయింట్కి ఎట్లాగైనా న్యాయం చేయాలి. ఇప్పుడు మనకు న్యాయం దొరుకుతుంది, కానీ 10 ఇయర్స్, 20 ఇయర్స్ తర్వాత దొరుకుతుంది అంటే ఎవరికి 1 ఆర్ 2 ఇయర్స్కే గ్యారంటీ లేదు. 10 ఇయర్స్ తర్వాత ఫైట్ చేయాలి మీరు, మీకు న్యాయం దొరుకుతుంది అంటే ఎవరు వాళ్ళు ఇక్కడే 90% చనిపోతాడు లోపల లోపల, he will be depressed.
అవును.
సో కాబట్టి మా ఎజెండా ఏంటంటే we will try to get justice to the aggrieved people as soon as possible by exploring various remedies. మా దగ్గర ఒక స్ట్రాటజీకి మేము సెపరేట్ టీమ్ పెట్టుకుంటాము. దాన్ని బట్టి we strategize and we, I mean, move ahead with various types of petitions, madam.
Sridhar గారు, ఇది రీసెంట్ గా మా దగ్గరకు ఒకరు వచ్చినప్పుడు చెప్పిన మాట అనమాట. సో ఆయన ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సివిల్ కి అంటే ఒక దగ్గర ప్రాపర్టీ కొన్నారు. సో ప్రాపర్టీ కొన్నప్పుడు ఆయనకు తెలియదు అది డబుల్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి. సో తర్వాత వేరే వాళ్ళు అప్రోచ్ అయ్యారు, ఇది మేము కూడా కొన్నాము, మీరు ఎట్లా అక్కడ రాళ్ళు పాతుతారు అని చెప్పేసి. అలాంటప్పుడు ఓకే వెళ్ళి ఒకసారి ఆన్లైన్ లో చెక్ చేసుకుంటే ఈయన పేరు మీద ఉంది, బట్ ఈయన పక్కనున్న ల్యాండ్ ఏదైతే ఉందో, వీరితో పాటు కొన్న ల్యాండ్ ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ మాత్రం వేరే వాళ్ళ మీద ఉంది. అంటే అది డబుల్ రిజిస్ట్రేషన్ అయింది, ఇది డబుల్ రిజిస్ట్రేషన్, బట్ వీరి పేరు మీద ఆ ల్యాండ్ అనేది ఉంది. కానీ ల్యాండ్ చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ వీరికి ఏదైతే ల్యాండ్ చూపించారో ఆ ల్యాండ్ అక్కడ లేదు, కన్ఫ్యూజన్ లో ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ లో ఎవరైతే వీళ్ళకి ల్యాండ్ ఏదైతే అమ్మారో సో బిల్డర్స్ వాళ్ళు కనిపించట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్ లో ఏ పర్సన్ ఏం చేయాలి అంటారు?
ఇలాంటి తరుణంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అర్జెంట్గా ఒక రిట్ ఫర్ సర్వే వేసుకొని, డిమార్కేషన్ చేయించుకొని, వీళ్ళకి అసలు ల్యాండ్ ఉందా, ఎక్కడుంది అన్నది తేలిన తర్వాత, then ఒకవేళ ల్యాండ్ లేదు అంటే it's a fraudulent deed. Therefore you can immediately file a criminal case for misappropriation, cheating under BNS కింద వాళ్ళు మూవ్ అవ్వచ్చు. దానికి మీకు తమకు చెప్పినట్టు దానికి చాలా లైఫ్ ఇంప్రిజన్మెంట్ సెక్షన్స్ అవన్నీ చాలా డేంజర్ సెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
లేదంటే క్యాన్సిలేషన్ ఆఫ్ డీడ్ కూడా వేసుకోవచ్చు. సివిల్లో కూడా, క్రిమినల్లో కూడా, రిట్ జ్యూరిస్డిక్షన్లో కూడా మనకి remedies available ఉన్నాయి.
Okay okay right Sridhar గారు, thank you so much. Actually అంటే చాలా కన్ఫ్యూజన్ లో ఉంటారు జనాలు ఏం చేయాలి అనేది.
చాలా thanks madam తమరికి. అవును మేడం, కరెక్టే మేడం.
సో చాలా ప్రశ్నలకి చాలా చక్కటి సమాధానం, అంటే చాలా క్లియర్ గా చెప్పారు మాకు ఎట్లా ప్రొసీడ్ అవుతే బాగుంటుంది అనేది. Thank you so much sir.
నమస్తే మేడం, thank you.